Hi friends, welcome back to Rani's Kitchen. నేను మీ రాణి. ఫ్రెండ్స్, ఈరోజు రెసిపీ వచ్చేసి ఆనియన్ రెసిపీ అండి. రెండు కోడిగుడ్లతో, ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలతో చాలా కమ్మగా క్రిస్పీ క్రిస్పీగా ఈ టేస్టీ అయిన పకోడీ రెసిపీ అనేది చేసుకోవచ్చండి. ఉల్లి బోండా అనొచ్చు, ఎగ్ బోండా అనొచ్చు. చాలా కమ్మగా అనిపిస్తాయి. 10 10 నిమిషాల్లో చేసేసుకోవచ్చండి. మార్నింగ్ టైంలో చేసుకోవచ్చు, ఈవినింగ్ టీ టైం స్నాక్గా కూడా చేసుకోవచ్చు. రెసిపీ అనేది చాలా డిఫరెంట్గా టేస్టీగా ఉంటుంది. మీ అందరికీ కూడా నచ్చేలా ఉంటుందండి. ఇక ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ముందుగా మిక్సింగ్ బౌల్ తీసుకుని దానిలోకి రెండు మీడియం సైజు ఉల్లిపాయలని శుభ్రంగా కడిగి ఇలా సన్నగా పొడవుగా కట్ చేసుకోండి. మనం రెగ్యులర్గా శనగపిండి పకోడీకి ఏ విధంగా అయితే ఆనియన్స్ని కట్ చేసుకుని తీసుకుంటామో స్లైసెస్ లాగా, అదేవిధంగా ఇలా ముక్కలన్నీ కూడా కట్ చేసుకుని ఇలా వేళ్లతో విడివిడిగా చేసుకోండి. దీనిలోకి రెండు గుడ్లను తీసుకుని బ్రేక్ చేసుకుని వేసుకుందాం. ఈ పకోడీ అనేది డిఫరెంట్గా అనిపిస్తుందండి. టేస్ట్ చాలా చాలా బాగుంటుంది. మనం రెగ్యులర్గా చేసుకునే ఆనియన్ పకోడీ కాకుండా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూస్తే ప్రాసెస్ అంతా క్లియర్గా ఉంటుంది. రెసిపీ చాలా బాగుంటుందండి. ఎగ్స్ని బీట్ చేసుకుని వేసుకున్నాం కదా, ఎగ్ అంతా కూడా ఉల్లిపాయ ముక్కల్లో కలిసేంత వరకు విస్కర్తో కానీ, గరిటెతో కానీ, లేదా చేతి వేళ్లతో కానీ బాగా కలపండి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలకి, అంటే రెండు ఉల్లిపాయల్ని కట్ చేసుకున్న ముక్కలకి రెండు ఎగ్స్ అనేవి వేసానండి. ఒక్క కోడిగుడ్డుతో అయినా కూడా చేసుకోవచ్చండి. ఒక కప్పు ఉల్లిపాయ ముక్కలు తీసుకుంటే ఒక్క కోడిగుడ్డుని బ్రేక్ చేసుకుని వేసుకోవచ్చండి. ఎగ్ అంతా కూడా ఉల్లిపాయ ముక్కల్లో బాగా కలిపాం కదా. ఇప్పుడు టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుని ఒక పావు టీ స్పూన్ వరకు మిరియాల పొడిని, హాఫ్ టీ స్పూన్ వరకు ధనియాల పొడిని, పావు టీ స్పూన్ వరకు జీలకర్ర పొడిని వేసుకుని, సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని 2-3 టేబుల్ స్పూన్లు వేసుకుని, సన్నగా కట్ చేసుకున్న కొత్తిమీరను కూడా కొంచెంగా వేసుకుని, కొన్ని కరివేపాకు రెబ్బలు కూడా వేసుకుని, ఒక పావు టీ స్పూన్ వరకు చాట్ మసాలా వేసుకోండి. పావు టీ స్పూన్ వరకు వాము పొడి వేసుకోండి, లేదా వాము అయినా కూడా క్రష్ చేసుకుని వేసుకోవచ్చండి. మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా ఉల్లిపాయ ముక్కలకి, ఎగ్కి బాగా పట్టేంత వరకు గరిటెతో బాగా కలపండి. ఈ రెసిపీ అనేది అప్పటికప్పుడే చేసుకోవచ్చండి. 10 10 నిమిషాలు చాలు. మొత్తం అన్ని ఇంగ్రీడియంట్స్ కలిపిన తర్వాత 2 టేబుల్ స్పూన్లు శనగపిండి వేసుకోండి. 1 టేబుల్ స్పూన్ మొక్కజొన్న పిండిని, 1 టేబుల్ స్పూన్ పొడి బియ్య పిండిని వేసుకోండి.
ఇప్పుడు మనం వేసిన ఇంగ్రీడియంట్స్ అన్నీ కూడా చేతితో బాగా కలుపుదాం. గరిటె అనేది పక్కన పెట్టేసుకుని చేతి వేళ్లతో శనగపిండి, బియ్యపిండి, కార్న్ఫ్లోర్ అంతా కూడా ఉల్లిపాయ ముక్కలకి బాగా పట్టిద్దాం. ఎగ్స్ అనేవి 2 తీసుకున్నాం కదండి. పిండి అనేది మరీ జారుగా ఉన్నట్లయితే మరొక టేబుల్ స్పూన్ కానీ 2 టేబుల్ స్పూన్లు కానీ శనగపిండి వేసుకోవచ్చు. వాటర్ అనేవి ఏమీ యాడ్ చేయకుండానే ఎగ్లో ఉన్న తేమతోనే తడితోనే పిండి అంతా కూడా బాగా కలిసిపోతుందండి. ఈ విధంగా బాగా కలిపిన తర్వాత ఆనియన్ బోండా అనేది కరెక్ట్గా వస్తుందో రాదో ఒకసారి చెక్ చేసుకుని బ్యాటర్ మరీ లూజుగా ఉంది అనిపిస్తే మరి కొంచెం శనగపిండిని కానీ బియ్య పిండిని కానీ యాడ్ చేయొచ్చండి. ఇలా మొత్తం అంతా కూడా కంప్లీట్ అయింది కదా. కలుపుకోవటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆన్ చేసి కళాయి పెట్టుకుని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసుకుని ఈ విధంగా కొంచెం కొంచెంగా ఉల్లిపాయ ముద్దని తీసుకుని ఇలా పకోడీలాగా వేసుకోవటమేనండి. ఆనియన్ బోండాలాగా వేసుకోవచ్చు, ఏ షేప్లో అయినా కూడా మనం వేసుకోవచ్చు. ఇలా ఆయిల్కి పట్టినన్ని వేసుకున్నాం కదా. కొంచెం సేపు ఫ్రై అయిన తర్వాత గరిటెతో రెండో వైపు కూడా టర్న్ చేసి ఫ్రై చేయండి. లో ఫ్లేమ్లో ఫ్రై చేసినట్లయితే ఉల్లిపాయ ముక్కలన్నీ బాగా ఉడికి క్రిస్పీగా వస్తుందండి. స్నాక్స్ అనేవి టేస్టీగా వస్తాయి. ఇలా బాగా క్రిస్పీగా ఫ్రై అయ్యి కలర్ చేంజ్ అయింది కదా. ఈ విధంగా అయిన తర్వాత ఆయిల్ నుండి తీసేయండి. ఇదే విధంగా మిగిలిన పిండిని కూడా ఇదే విధంగా వేసుకుని మొత్తం అన్ని డీప్ ఫ్రై చేయటం కంప్లీట్ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడి ఎగ్ ఆనియన్ బోండాని సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని ఫ్యామిలీకి సర్వ్ చేసుకోవటమేనండి. ఈవినింగ్ టీ టైంలో అయితే ఈ స్నాక్స్ అనేవి చాలా చాలా టేస్టీగా ఎంజాయ్ చేస్తూ తినొచ్చు. ఆ ప్రాసెస్ అంతా కూడా మీకు నచ్చేలా ఉంటుంది. మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయండి. టేస్టీ అయిన రెసిపీ మీకు నచ్చుతుందండి. రెసిపీ కంప్లీట్ అయిపోయింది కదా. ఇంకా సర్వింగ్ ప్లేట్లోకి తీసుకుని సర్వ్ చేసుకోవటమే. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మీరు కూడా కుక్ చేసి టేస్ట్ చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసినప్పుడు మాత్రమే నేను పెట్టబోయే వీడియోస్ అన్నీ నోటిఫికేషన్కి వస్తాయండి. Thanks for watching.